జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేత. జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో శాలిగౌరారం మండలంలోని ఎన్జీ కొత్తపల్లి గ్రామంలోని నిరుపేద కుటుంబానికి చెందిన రాపోలు యాదమ్మ అకాల మరణం చెందగా ఆమె దశదిన కర్మ ఖర్చులకు గాను జాతీయ మానవ హక్కుల మండలి ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్ వీపూరి పరాంకుశం, ఎన్హెచ్ఆర్సీ సభ్యులు సిరిపంగి రఘు, సిరిపంగి పరమేష్, బొల్లెపల్లి సైదులు, గూడపూరి దావీదు, నార్కట్పల్లి పరమేష్ కమిటీగా ఆమె కూతుర్ని వెంట పెట్టుకుని గ్రామంలో ఆర్థిక సహాయం చేయమని అడగటం జరిగింది. వెంటనే స్పందించిన గ్రామస్తులు ఎన్హెచ్ఆర్ సభ్యులు సుమారు ఇరవై వేల రూపాయలు మరియు వంద కిలోల బియ్యం ఆమె కుమార్తె వేముల సుజాతకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిరిపంగి పరమేష్, బొల్లిపల్లి సైదులు, జి దావీదు, నోముల చంద్రు, నార్కట్పల్లి పరమేష్, ఒగోటి బాలకృష్ణ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ మానవ హక్కుల మండలి ఆధ్వర్యంలో ఎన్జీ కొత్తపల్లి గ్రామ నివాసి అయిన యాదమ్మ, రాపోలు యాదమ్మ గారు మరణించినందున ఆమె దశ దిన కర్మలకు మా గ్రామ ప్రజల ఆర్థిక సాయంతో మరియు వారి అన్నదమ్ములు యాదమ్మ అన్నదమ్ముల సాయంతో మరియు అన్ని పార్టీల సాయంతో సుమారు ఇరవై వేల రూపాయలు వారికి మేము దా కమ ఖర్చుల నిమిత్తము వారికి
ఖర్చుల నిమిత్తం అందజేయడం అందజేయడం జరిగింది.
వసూలు చేయటం అందజేయడం జరిగింది. ఇరవై వేల రూపాయలు మరియు ఒక కింటా బియ్యం వరకు వారికి అందజేయడం జరిగింది. దయచేసి ఇందులో పాల్గొని ఎన్హెచ్ఆర్సీ ఆధ్వర్యంలో పాల్గొని చేసి దాతలు వారి కుటుంబ సభ్యులైన యాదయ్య, నర్సయ్య,
కిష్టయ్య, సాలయ్య,
కిష్టయ్య, సాలయ్య,
సీను, యాదగిరి.
సీను, యాదగిరి వారి యొక్క ముఖ్యులు మరియు ఈ యొక్క కార్యక్రమంలో గణేషు, దావీదు, బుల్లెపల్లి సైదులు, సత్యనారాయణ, బాలకృష్ణ, పరమేశ, పుట్ట ఉపేందరు గ్రామ ప్రజలు ప్రతి ఇంటింటికి తిరిగి వసూలు చేసి వారి ఆర్థిక సాయంతో మొత్తం టోటల్లో ఇరవై వేలు జరిగింది. వారికి మా యొక్క ఎన్హెచ్ఆర్సి తరపు నుంచి వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.